నమస్కారం, LEADER MEDIA TELUGU న్యూస్ కి స్వాగతం. గొల్లా గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో LEADER MEDIA ప్రతినిధి గోవింద భార్గవ్ ఫోకస్ ఐటీడీపీ ప్రోగ్రామ్ లో భాగంగా టీడీపీ సర్పంచ్ అయినటువంటి బొజ్జన్నతో face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం గోలా గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే మనం ఉన్నాం. ప్రస్తుతం మనతో టీడీపీ సర్పంచ్ అయినటువంటి బొజ్జన్న దగ్గర మనం ఉన్నాం. మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద చెప్పండి. ఈ గోలా గ్రామ పంచాయతీ పరిధి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
మేము గెలిచినప్పటి నుండి కూడా మా గ్రామ పంచాయతీకి అయితే నిధులైతే ఎటువంటి కేటాయించలేదు. మేము అప్పో సప్పో చేసి కూడా గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నాం. విధులు అయితేనేమి, పారిశుద్ధ పనులు అయితేనేమి, ఇంకా మిగతా కార్యక్రమాలు అన్నీ చేసుకున్నాము. కాకపోతే గత ప్రభుత్వంలో ఎటువంటి మాకు చేదోడు వాదోడు కూడా నిధులు కేటాయించలేదు. నెక్స్ట్ వాలంటీర్ వ్యవస్థ వచ్చేసి చాలా
ఓకే, అంటే ఇక్కడ ప్రధానమైన మీ పంచాయతీ పరిధిలో ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి? ఒకవేళ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటే ఇక్కడ నుంచి ఎటువంటి సమస్య మీద మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తారు మీరు ఇక్కడ నుంచి?
మాకు మెయిన్ ప్రాబ్లంగా మాకు సీసీ రోడ్లు అయితే దాదాపు మా 2014 నుండి 19 దాకా ఒక దాదాపు 3 కిలోమీటర్ల దాకా వేసాం, 3 నుండి 4 కిలోమీటర్ల దాకాను. నెక్స్ట్ ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లో అయితే మాకు ఎటువంటి సీసీ రోడ్లు రాలేదు కూడా, ఎటువంటి నిధులు కూడా వదలలేదు. ఇప్పుడు మాకు ప్రధాన సమస్య వచ్చి అండర్ డ్రైనేజ్ సమస్య ఎక్కువ ఉంది. దాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము, ఆయన పరిష్కరిస్తామన్నాడు.
అంటే ఎలక్షన్కు ముందు తీసుకెళ్లారా?
ఎలక్షన్ అయిపోయిన తర్వాత రీసెంట్గా ఒక 10 రోజుల కింద మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాము. దాన్ని ఆయన స్పందించి కూడా మాకు నాకు న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
చెప్పారా?
చెప్పారు.
ఓకే, గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అనే పదాన్ని చాలా పెద్ద ఎత్తున తీసుకెళ్లారు. మొన్న రిజల్ట్ చూసాం, 11 సీట్లకు పరిమితమై కుప్పకూలిన పరిస్థితి ఆ పార్టీది. దీని గురించి ఒక గ్రామ స్థాయి టీడీపీ సర్పంచ్గా మీరు ఏం మాట్లాడతారు?
అంటే ఆయన చేసిన దురాగతాలు, ఆయన చేసిన వినాశనాలు, అభివృద్ధికి పాటుపడుకోకుండా అభివృద్ధి కుంటుపడేలా చేసడం వల్ల జనాల్ని బెదిరించి భయపెట్టి పరిపాలన చేశారు. కానీ అభివృద్ధి ఎక్కడా కూడా కనుచూపు మేరలో కూడా కనిపించలేదు. అందుకు జనాలు 2024 దృష్టిలో ఉంచుకొని ఆయన తగిన గుణపాఠం చెప్పారని చెప్పి మేమంతా హర్షం వ్యక్తం చేస్తున్నాం.
ఓకే, గతంలో గత మినిస్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేస్ కావచ్చు, అసెంబ్లీ సాక్షిగా మనం చూసాం. అంటే నారా చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, వారి సతీమణిని కావచ్చు, చాలా అసభ్యకరమైన మాటలతో కించపరిచే విధంగా మాట్లాడే విధానాన్ని మనం చూసాం. కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, రోజా కావచ్చు, ఇలా ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఫామ్ అయింది. వీళ్ళ పరిస్థితి ఏమంటారు ఒక గ్రామ స్థాయి టీడీపీ లీడర్?
అంటే గతంలో పెద్దవాళ్ళు చెప్పారు, అసెంబ్లీ సాక్షిగా నిండు సభలో గవర్నర్ 14 ఏళ్ళు ముఖ్యమంత్రి పనిచేసిన వ్యక్తిని అంత పెద్ద ప్రపంచ స్థాయి లీడర్ని మాట్లాడడం చాలా దురదృష్టకరం. అది దేవునికి వదిలేస్తాం. దేవుడు కూడా చెప్పాను, తప్పు చేసిన వాడిని ఎప్పుడూ కూడా శిక్షిస్తుంది. అందులో భాగంగానే వాళ్ళు కూడా ఏదైతే మాట్లాడారో దానికి తగిన మూల్యం చెల్లిస్తారని చెప్పి మా అందరి తరపున, రాష్ట్ర 5 కోట్ల జనాల తరపున కూడా మేము కోరుకుంటున్నాం.
ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పడిపోయిన తర్వాత మనకు రుషికొండ ప్యాలెస్ కావచ్చు, జిల్లాల వారీగా వైసీపీ పార్టీ కార్యాలయాలు కావచ్చు, వీటి గురించి ఏం మాట్లాడతారు?
అంటే అది జల్సాల కోసం కట్టుకున్న, విలాసాల కోసం కట్టుకున్న ప్యాలెస్ కావచ్చు. జనాలకైతే ఎటువంటి ఉపయోగ అవసరం కూడా లేదనుకుంటున్నాం మేమైతేను. జనాల సొమ్ము రక్త మాంసాలతో పీడించుకొని వసూలు చేసుకున్న డబ్బుతో అదంతా జల్సాల కోసం కట్టుకుందని చెప్పి మేము భావిస్తున్నాం.
ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. ఒక రకంగా వాలంటీర్ వ్యవస్థ వల్లే వైసీపీ పార్టీ కుప్పకూలడానికి కూడా అది కూడా ఒక ప్రధానమైన కారణం. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు, మరి అవసరం అంటారా?
మనకైతే అవసరం లేదనుకున్న మన రాష్ట్రానికి ఆల్రెడీ మన సచివాలయంలో పంచాయత్ సెక్రటరీ ఉంటాడు, విఆర్ఓ ఉంటాడు, హెల్త్ డిపార్ట్మెంట్ వచ్చేసి ఏఎన్ఎంలు ఉంటారు. అందరూ కూడా గత ప్రభుత్వంలో చూసాము. ఈ గవర్నమెంట్లో అయితే సచివాలయం వ్యవస్థ కూడా వేస్ట్ అని చెప్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న పోస్టులనే మళ్ళీ కల్పించి దాన్ని గవర్నమెంట్ వృథా ప్రయాసం అని చెప్పి జనాల సొమ్ము ఊరికే పంచిపెడుతున్నారని చెప్పి మా కోరిక. వాలంటీర్ వ్యవస్థ అనేది చెప్పాను, వాళ్ళ పార్టీ కోసం పనిచేద్దామని పెట్టుకున్నారు తప్ప జనాలకు ఎటువంటి ఉపయోగ పరిస్థితి కూడా లేదు.
మీ వ్యక్తిగతంగా?
మా వ్యక్తిగతంగా కాదు, అందరి అభిప్రాయం కూడా అదే ఉంటుంది.
రైట్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు ఏపీలో. అయితే ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు. ఈ 5 ఏళ్ల పాలనలో ఈయన పూర్తి చేస్తాడనే నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా 100% మాకు నమ్మకం అయితే ఉంది. ఎందుకంటే చెప్పిన ఇప్పుడు అమల్లో కార్యక్రమంగా పింఛను ఎవరు కూడా ఎలక్షన్ ముందు ప్రకటించి అది ఏదైతే పెంచుకుంటూ పోయినా 3 నెలలతో పాటు 4,000 పెంచుతూ 7,000 అందరికీ కూడా అవాతాతలకు ఇచ్చాడు, వితంతులకు ఇచ్చాడు, అది హామీ నెరవేర్చుకున్నాడు. అదేవిధంగా ఈ సూపర్ 6 పథకంలో అందరికీ కూడా మేలు జరిగిందని భావిస్తున్నాము.
ఓకే. జనసేన అధినేత, ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా, ఒక టీడీపీ గ్రామ సర్పంచ్గా ఏం మాట్లాడతారు?
అంటే ఆయన మనకు చంద్రబాబు కష్టంలో తోడునీడుగా ఉన్నాడు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఆయన అవసరం మాకు ఎంతో ఉందని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఓట్ బ్యాంక్ అనేది చీలుకోకుండా ఇంత పెద్ద ఎత్తున 160 స్థానం 164 గెలిపించుకోవడం కారణం కూడా ఆయన కూడా ముఖ్య పాత్ర అనుకుని మేము భావిస్తున్నాం.
ఓకే. ఇప్పుడైతే మీ ప్రభుత్వం ఏర్పడింది. గత ప్రభుత్వంలో వైసీపీ పాలనలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటారు గ్రామ స్థాయిలో, గ్రామ స్థాయి సర్పంచ్గా కూడా మీరు.
ఇప్పుడు మీ 5 ఏళ్ల పాలనలో అంటే మీరు అనుకున్నట్టు మీ ఎమ్మెల్యేని భారీ మెజార్టీతో కూడా గెలిపించుకోవడం జరిగింది కదా. ఈ 5 ఏళ్లలో మీ ఎమ్మెల్యే మీకు న్యాయం చేస్తాడనే భరోసా మీకు ఉందా?
ముఖ్యంగా మాకు మా ఎమ్మెల్యే గారు సురేంద్ర బాబు అన్నగారు మాకు ఇప్పుడు ఏదైతే మా మాట ఇచ్చాడో 2.5 ఏళ్ళలో నేను జీడిపల్లి నుండి అదే భైరవానితిప్ప నుండి మాకు చెరువులన్నిటికీ నీళ్ళు వదులుతా ఉన్నాడు. అది తూచా తప్పకుండా కూడా ఇప్పుడు కూడా మాట మీద నిలబడినాడు. మాకైతే ఆ చెరువుకు నీళ్ళు ఇస్తే కానీ మేము 100% రైతులంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అన్న కూడా దాన్ని చేస్తాడని నమ్మకంతో ఉన్నాం.
ఓకే, మరి ఇది గోలా గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్. మరి సర్పంచ్ అయినటువంటి బొజ్జన్నతో, కెమెరామెన్ లాలుతో నేను మీ గోవింద్ భార్గవ్, ఓ టు.